ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో చలో హైదరాబాద్ గిరిజన సంక్షేమ భవన్ గిరిజన సంఘాల జేఏసీ ముట్టడి పిలుపు మేరకు ధర్నాను విజయవంతం చేసేందుకు హైదరాబాద్ వెళ్తున్న తెలంగాణ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, సిపిఎం వైరా డివిజన్ కార్యదర్శి భూక్యా వీరభద్రంను పోలీసులు గృహ నిర్బంధం చేసి అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా భూక్యా వీరభద్రం మాట్లాడుతూ గిరిజనుల సంక్షేమం కోసం మంజూరైన 219 కోట్ల రూపాయల నిధులు గిరిజనులకు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడం బాధాకరమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనులకు సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి నేటికి సంవత్సరం గడుస్తున్నా అవి అమలు చేయకుండా గత ప్రభుత్వంలో మంజూరై నా నిధులను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడం గిరిజనులను మోసం చేయడమేనని అన్నారు. రద్దు చేసిన నిధులను వెంటనే విడుదల చేసి టైకార్ ద్వారా గిరిజనులకు సంక్షేమ పథకాలు అందించాలని కోరారు. గిరిజనుల కోసం పోరాటం చేస్తున్న గిరిజన సంఘం నాయకులను అక్రమ అరెస్టు చేసి నిర్బంధించడం మానుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన గ్యారంటీ పథకాలను వెంటనే అమలు చేసి పేదలకు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు శంకర సుధాకర్, మండల నాయకులు అమర్నేని కృష్ణ పాల్గొన్నారు.
గత 3 సంవత్సరాల కాలం మంజూరైనటువంటి ట్రైకార్ రుణాలను విడుదల చేయాలని, 219 కోట్లు విడుదల చేసి 30,000 మంది లబ్ధిదారులకు ఇవ్వాలని ఇవాళ గిరిజన జేఏసీ పిలుపులో భాగంగా చలో హైదరాబాద్ కార్యక్రమానికి మేము వెళ్తూ ఉండగా వైరా పోలీసులు రాత్రి నుంచే గృహ నిర్బంధం చేసి చలో హైదరాబాద్ వెళ్లకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం కొనసాగుతుంది. ఇప్పుడు నేను ఉండేటువంటి వైరా ఉండేటువంటి ఇంటి దగ్గరే ఇవాళ ఉదయం నుంచి, అంటే తెల్లారుజాము నుంచే పోలీసులు ఈ పోకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం. దీన్ని తెలంగాణ గిరిజన సంఘంగా తీవ్రంగా
వాళ్ళే మా ఊరికి వచ్చారు.
ఖండించండి అక్రమ అరెస్టులని, ఖండించండి అక్రమ అరెస్టులని, పరిష్కరించాలి ప్రజా సమస్యల్ని, పరిష్కరించాలి ప్రజా సమస్యల్ని, పరిష్కరించాలి ప్రజా సమస్యల్ని, రాష్ట్ర ప్రభుత్వ నిర్బంధ కాండను రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధ కాండను
ఖండించండి, ఖండించండి. పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఖండించండి, నశించాలి, నశించాలి.
ముఖ్య వీరభద్రం, తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శి, సిపిఎం పార్టీ వైరా డివిజన్ కార్యదర్శి. ఈరోజు గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో అమలైనటువంటి మంజూరైనటువంటి ట్రైకా రుణాలు 30,000 మంది సంబంధించినటువంటి 219 కోట్ల రూపాయలని ప్రభుత్వం రద్దు చేసింది. ఇది చాలా అన్యాయం అని వాళ్ళ గిరిజన సంఘం తీవ్రంగా ఖండించింది. అనేకసార్లు సమావేశాలు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీరు ఇట్లా రద్దు చేయడం భావ్యం కాదు, ఎంపికైనటువంటి లబ్ధిదారులకి 30,000 మందికి 219 కోట్ల రూపాయలు వాళ్ళ చెక్కులు రెడీ అయినటువంటి వాటిని ఇచ్చేయమని మేము చెప్పినందుకు ప్రభుత్వం ససమీర అంటే ఈరోజు గిరిజన జేఏసీ ఆధ్వర్యంలో చలో గిరిజన సంక్షేమ భవన్ హైదరాబాద్ ముట్టడి కార్యక్రమం పిలిపించాం. వందలాది మంది ఇప్పటికే చేరుకున్నారు. అయినా ఈరోజు వైరాలో నన్ను ఉదయం తెల్లారుజాము నుండి గృహ నిర్బంధం చేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళ కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేయటాన్ని తెలంగాణ గిరిజన సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని మేము చెప్పదలుచుకుంది ఒకటే, మీరు ఎన్నికల హామీలు అమలు చేయండి, మీరు ఇచ్చిన మాటలన్నీ కూడా అమలు చేస్తే సంతోషం. కానీ అడుగడుగున మేము అడిగినందుకు ఈ ఇవ్వాలి మీరు చేస్తున్నది అన్యాయం అని ప్రశ్నించినందుకు ఇవాళ అరెస్టులు చేసి నిర్బంధించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. తెలంగాణ సమాజం, తెలంగాణ మట్టికి ఇవాళ ప్రశ్నించే గుణం ఉంది, పోరాడే తత్వం ఉంది. కాబట్టి అణచివేయాలని చూస్తే అది తిరుగుబాటు.